విష్ణుమూర్తి మొదటి అవతారమైన మత్స్యావతారం వెనుక కథేమిటో మీకు తెలుసా? ఒకప్పుడు సత్యవ్రతుడనే ధర్మపాలకుడైన రాజు ఋతుమాలిక నది ఒడ్డున పూజ చేస్తుండగా అతని దోసెట్లో ఒక చిన్న చేప పిల్ల కనిపించింది. నన్ను పెద్ద చేపలు మింగేస్తాయి, దయచేసి రక్షించు అని ఆ చేప రాజును వేడుకుంది. దయగల రాజు దాన్ని ఒక పాత్రలో వేశాడు. ఆశ్చర్యంగా ఆ చేప ఒక్క రాత్రిలోనే పాత్ర నిండా పెరిగిపోయింది. రాజు దాన్ని చెరువులో వేశాడు. కానీ అది చెరువు నిండా పెరిగింది. చివరికి సముద్రంలో వదిలితే అది ఏకంగా 100 యోజనాలంత పెద్దదైపోయింది. అప్పుడు ఆ మత్స్యం నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణని తన నిజరూపం వెల్లడించింది. ఇంకా 7 రోజుల్లో భయంకరమైన ప్రళయం రాబోతుందని, ఆ ప్రళయంలో సృష్టి నశించకుండా రాజును ప్రళయం వచ్చినప్పుడు సప్తఋషులతో సహా ఒక పెద్ద నావ నీ దగ్గరికి వస్తుంది. నువ్వు సృష్టికి అవసరమైన అన్ని రకాల ఔషధులు బీజాలతో పడవెక్కు. నేను భారీ మీన రూపంలో వచ్చి ఆ నావను రక్షిస్తానని ఆదేశించింది. భగవంతుడు చెప్పినట్లే ప్రళయం ముంచెత్తినప్పుడు సత్యవ్రతుడు సప్తఋషులతో ఔషధులతో పడవెక్కాడు. అప్పుడు మీన రూపంలో ఉన్న నారాయణుడు తన కొమ్ముకు మహాసర్పం లాంటి తాటితో ఆ నావను బంధించి ప్రళయం ముగిసే వరకు సురక్షితంగా కాపాడాడు. ఈ సమయంలో రాజుకు పురాణ జ్ఞానాన్ని కూడా బోధించాడు. ఈ సత్యవ్రతుడే తర్వాత వైవస్వత మనువుగా ప్రసిద్ధి చెందాడు. Friends, మరి మీకు ఏ అవతారం అంటే ఇష్టమో కామెంట్ చేయండి.